హాయ్, హలో, నమస్తే అందరికీ. D3 news ప్రేక్షకులకు ముందుగా నమస్కారం. ఈరోజు విద్య అంటేనే ఒక అందరికీ విద్యతోనే ఒక స్థాయి అనేది పెరుగుతుంది. ఆ విద్యతోనే ఎంతోమంది ఈరోజు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులుగా పదవులు చేస్తూ ఉన్నారు. అలాంటి ఉన్నత విద్య ఎలా అందించాలి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క టెక్నాలజీ. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయంటే టెక్నాలజీ అనేది చాలా పెద్దపీట వేస్తూ ఉన్నారు. అలాంటి టెక్నాలజీని ఇంకా ముందుకు శరవేగంగా తీసుకుని వెళ్ళాలనే ఉద్దేశంతో స్థాపించబడింది. అలాంటి విద్య కోసం స్థాపించబడినది గ్లోబల్ ఎడ్యుకేషనల్ టెక్నాలజీ.
గ్లోబల్ ఎడ్యుకేషన్ టెక్నాలజీ.
ఆ గ్లోబల్ ఎడ్యుకేషనల్ టెక్నాలజీ గురించి మనతో మాట్లాడడానికి డాక్టర్ ఎంవి బ్రహ్మానందం రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వారితో ఆ గ్లోబల్ ఎడ్యుకేషనల్ గురించి అనేక విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, మరి గ్లోబల్ ఎడ్యుకేషనల్ అంటే ఏంటి, దాని విధి విధానాలు ఏంటి, దాని ద్వారా ఏం జరగబోతుంది, దాని ద్వారా విద్య ఏ విధంగా విద్యార్థులకు అందుతుంది అనే విషయాలు కొన్ని.
గ్లోబల్ ఎడ్యుకేషన్ టెక్నాలజీ అనేది మనము చాలా స్టాండర్డ్స్ స్థాపించాం. దాన్ని ఏంటంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ అనేది క్వాలిటీ తగ్గిపోతుంది. ఆ క్వాలిటీ తగ్గకుండా స్థాపించిందే గ్లోబల్ ఎడ్యుకేషన్ టెక్నాలజీ. Compulsory systematic ఇవ్వాలి విద్యను, మనీతో ఇది చేసేది కాదు, సిస్టమేటిక్ ఇద్దాం విద్యను అనే ఉద్దేశంతో గ్లోబల్ ఎడ్యుకేషన్ టెక్నాలజీ సంస్థను స్థాపించాం. దాంట్లో ఏంటంటే main agenda intensive programs, projects, major project and minor projects, plus placement కూడా ఇస్తున్నాం పిల్లలకు. ప్లేస్మెంట్ అనేది ఏదో కంపెనీలు ఇస్తున్నాయి ఇప్పుడు బీటెక్ డిగ్రీ స్టూడెంట్స్కు, ఏదో ఆడ జస్ట్ ఫిగర్ కోసం మాత్రమే చేస్తున్నాయి. ఏదో 350 మందికి ప్లేస్మెంట్ ఇది ఇచ్చామని ఇంజనీరింగ్ కాలేజీలో చాలామంది చూస్తుంటాం మనం, బోర్డులలో ఉంటాయి 350 మందికి మేము ప్లేస్మెంట్ ఇచ్చామని. ఆ ప్లేస్మెంట్ అనేది ఫిగర్ అంటున్నారు, కానీ ఆ 350 మంది ప్లేస్మెంట్ ఉండేటోళ్ళు ఎక్కడ కూడా ప్లేస్ కాలేదు. అట్లాంటివి చాలా యూనివర్సిటీలు కూడా మనం యాక్చువల్గా కనుక్కున్నాం. ఇవన్నీ కనుక్కున్న తర్వాతనే ఈ గ్లోబల్ ఎడ్యుకేషన్ టెక్నాలజీ అనేది మనం స్థాపించాం. క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలా, పిల్లలకు మంచి చదువులు ఉండాలా. ఏంటంటే డబ్బులు ఏదో కడుతున్నాము మనం వెళ్ళిపోతున్నాము వీళ్ళు ఏం చెప్పట్లేదు అనే ఉద్దేశం కాకుండా సిస్టమేటిక్గా విద్యను అందించాలనే ఉద్దేశంతో పెట్టాం. దాంట్లో మనవేంటంటే main agenda internship, long term, short term internship, plus major project, minor projects, placement with placement కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. ఇంటర్న్షిప్లో లాంగ్ టర్మ్, షార్ట్ టర్మ్ ఏంటంటే లాంగ్ టర్మ్ వచ్చేసి 240 అవర్స్ అనేది గవర్నమెంట్ పెట్టింది, ప్లస్ షార్ట్ టర్మ్ అనేది 120 అవర్స్ అనేది పెట్టింది. దాంట్లో ఆ ఫీజ్ స్ట్రక్చరు ఇది అది ఎవ్రీథింగ్ అనేది గవర్నమెంటే లాస్ట్ ప్రభుత్వం ఈ హైయర్ ఎడ్యుకేషన్ నుంచి డైరెక్ట్ మనం ఎంఓయూ తీసుకున్నాం. ఎంఓయూ తీసుకుని దాంట్లోనే హైయర్ ఎడ్యుకేషన్లోనే లిస్ట్ అవుట్ ఉంటుంది మన గ్లోబల్ ఎడ్యుకేషన్ టెక్నాలజీ అనేది. ఆ సిస్టమేటిక్లో పెట్టాం. మనము ఆల్ కంపెనీస్ కంటే గర్వంగా చెప్తున్నాం, ఎందుకంటే వాళ్ళకన్నా ఎక్కువ విద్యను అందిస్తున్నాం. ఎట్లా అంటే వచ్చేసి లైవ్ క్లాసెస్ చెప్పిస్తున్నాం. లైవ్ క్లాసెస్ కూడా చెప్పేటోళ్ళు ఎవరు అంటే NIT, IIT plus Ramaiah college, BMS college, అటు టాప్ కాలేజెస్ ఫ్యాకల్టీ వాళ్ళతో చెప్పిస్తున్నాం. సీనియర్ ఫ్యాకల్టీ, IT వాళ్ళతో, ఇండస్ట్రియల్ వాళ్ళతో కూడా చెప్పిస్తున్నాం మనం. ప్లస్ ఐఐటి ప్రొఫెసర్స్ ఉన్నారు మన దాంట్లో, వాళ్ళు కూడా చెప్తున్నారు. ప్లస్ సర్టిఫికేషన్ ఇస్తాం, ప్లస్ మెటీరియల్ ప్రొవైడ్ చేస్తున్నాం. వాళ్ళకి ఏ డౌట్ ఉన్నా కూడా ఒక మెయిల్ ఐడి ఇస్తున్నాం, ఫోన్ నెంబర్ ఇస్తున్నాం. మెయిల్ ఐడికి ఏదైనా ఉంటే డౌట్ ఉంటే మెయిల్ పెట్టేస్తే ఇమీడియట్గా రెక్టిఫై చేసి మన ప్రొఫెసర్స్ పంపిస్తారు. దానివల్ల ఏంటంటే బేసిక్ కాన్సెప్ట్స్ అనేది పిల్లోనికి ఇదవుతుంది. ఇంకొకటి అంటే కొన్ని కంపెనీలు ఏం చేస్తున్నారంటే ఓన్లీ యూట్యూబ్ డౌన్లోడ్ చేసి దాంట్లో పెడుతున్నారు. ఇది పద్ధతి కాదు. దయచేసి ఏంటంటే దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలి, టర్మినేట్ చేయాలి కంపెనీస్. అట్లా ఏంటంటే పిల్లలకు చాలా బెనిఫిట్ ఉండదు, అసలు వేస్ట్ అవుతుంది. అందుకు కాబట్టి ఇవి కంపల్సరీ దీని గురించి కొంచెం ప్రచారాలు చేసి ఇవి హైయర్ ఎడ్యుకేషన్ కానీ ఏదైనా ప్రభుత్వాలు కానీ కంపల్సరీ దీనికి విద్య మంచిగా అందించే కంపెనీలను మాత్రం ప్రోత్సహించండి. అందుకంటే ఆ ఉద్దేశంతో మనము గ్లోబల్ ఎడ్యుకేషన్ టెక్నాలజీ అనేది పెట్టాం. ప్లేస్మెంట్స్ కూడా ఏంటంటే జెన్యున్ ప్లేస్మెంట్ ఇస్తున్నాం. ఏమున్నా ఎన్ని కంపెనీలు ఉంటే 40 కంపెనీస్ ఉంటే 40 కంపెనీస్ జెన్యున్గా ఉండేటివి, ఎంత రిక్వైర్మెంట్ ఉంది ఆ రిక్వైర్మెంట్ ప్రకారమే మనం పిల్లలకు భవిష్యత్తులో ఏంటంటే మళ్ళీ బ్యాడ్ రాకూడదు, రిమార్క్ రాకుండా చూసుకుంటాం మేము మా కంపెనీ. అందుకు కాబట్టి ఎన్ని ఉంటాయి ఇప్పుడు 20 మెంబర్స్ ఉంటాయి. ఏదో కంపెనీ సపోజ్ ఒక ఎగ్జాంపుల్ ఒక కంపెనీ ఉంటుంది, ఆ కంపెనీలో 20 ఉంటే 20 రిక్వైర్మెంట్స్ కంపల్సరీ అక్కడ స్టాఫ్ ఉంటారు. 300 మెంబర్స్ స్టాఫ్ ఆల్రెడీ వర్క్ చేస్తుంటారు. పోయి ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఎవ్రీథింగ్ అంతా జరిగిన తర్వాత మనము రిక్వైర్మెంట్ చేస్తున్నాం.
అంటే మీవి ఇక్కడ ఎక్కడెక్కడ ఉన్నాయి ఇవి బ్రాంచెస్ ఏమున్నాయి, దీన్ని ఎట్లా అప్రోచ్ అవుతారు? అంటే ఇప్పుడు మామూలుగా దీని యూనివర్సిటీలో ఏ వెబ్సైట్లో ఉంటుంది ఇది అనేది?
ఎస్, మనం హయ్యర్ ఎడ్యుకేషన్ దాంట్లో మనది ఉంది. హైయర్ ఎడ్యుకేషన్ నుంచి ఎంఓయూ తీసుకున్నాం మనం. ఎంఓయూ చేస్తే ఏం చేస్తారంటే కంపెనీల లిస్ట్ దాంట్లో ప్రొవైడ్ చేస్తారు. ఆ కంపెనీలో మన గ్లోబల్ ఎడ్యుకేషన్ టెక్నాలజీ కనపడుతుంది. మన కోర్సులు ఏమి ఇచ్చామో ఆ కోర్సు లిస్ట్ కూడా దాంట్లో ఉంటుంది. వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడానికి లింక్ ఉంటుంది పక్కన. ఆ లింకులో వాళ్ళు సెలెక్ట్ చేస్తే గిన వాళ్ళ డీటెయిల్స్ చేసేస్తే మనకు మెయిల్ వస్తుంది. వాళ్ళు ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవుతారు, మనం గూగుల్ ఫామ్ పంపిస్తాం, ఎవ్రీథింగ్ ఫీజ్ స్ట్రక్చర్స్ అంతా చేసేసుకుంటారు. తర్వాత లైవ్ క్లాసెస్ పెట్టేస్తాం. అంతా ఇట్లా జరుగుతుంది. అంతా మనకు ఈ సిస్టమేటిక్ అనేది కంపల్సరీ సిస్టమ్గా జరుగుతుంది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే చాలా చాలా వరకు వీళ్ళు అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ సర్టిఫికేట్ అమౌంట్ అడుగుతున్నారు. ఇది చాలా కంపెనీ, అది టూ బ్యాడ్. అవన్నీ తగ్గియండి అని గవర్నమెంట్కు కోరుచున్నాం. ఎందుకంటే సిస్టమేటిక్ పెట్టినప్పుడు కంపెనీల ప్రొఫైల్ అంతా ఎవ్రీథింగ్ తీసుకొని ఒక సిస్టంలో ఉంటేనే చేయండి, లేదంటే టర్మినేట్ చేయండి కంపెనీస్ను. అది ఎందుకు చేయలేకపోతున్నారు మీరు అంటే మీరు కూడా కొన్ని కంపెనీస్ ఇది చేసి ప్రోత్సహిస్తున్నారు, అందుకు కాబట్టి ఇది చేస్తారు. దయచేసి అది చేయొద్దు, ఎందుకంటే పిల్లల భవిష్యత్తు, పిల్లల విద్య, ఎందుకు కాబట్టి దాన్ని క్వాలిటీ ఎడ్యుకేషన్లు ఇవ్వండి, దానికి కోరుచున్నాం మనం.
చూశారు కదండి, ఏదైతే ఉందో గ్లోబల్ ఎడ్యుకేషనల్ సిస్టమ్ ద్వారా ఎంతోమంది ఉపాధి పొందే అవకాశములు కూడా, ప్లేస్మెంట్ కూడా వాళ్ళే ఇప్పిస్తామని కూడా తెలియజేస్తున్నారు. అలాంటి దాంట్లోనే నమ్మకమైన దాంట్లోనే వాళ్ళు లాగిన్ చేసుకోండి అని తెలియజేస్తున్నట్లు మనకి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా వాళ్ళు ఏదైతే వీళ్ళ కంపెనీలు వివిధ కంపెనీలు ఉన్నాయో దానిపైన సమగ్రమైన చర్యలు చేపట్టి కరెక్ట్గా ఉండే కంపెనీలని దాన్ని ప్రోత్సహించాలి ప్రభుత్వం అని చెప్పేసి కూడా డిమాండ్ చేశారు. చూస్తూనే ఉండండి D3 news.